ఫ్రెండ్స్ అందరు ఎలా ఉన్నారు? నేను మీ ధనలక్ష్మి, LAXMI GURUDAKSHINA. Friends, నేను ప్రతి వీడియోలో ఏదో ఒక సబ్జెక్టు, ఏదో ఒక కాన్సెప్ట్ తీసుకొని మాట్లాడాలని ప్రా ప్రయత్నం చేస్తున్నా. కాకపోతే మీరు అందరూ అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే వీడియోస్ మీరు అబ్జర్వ్ చేయండి, అన్నదానంలోనే ఎంతమందికి మనం భోజనం ఇస్తున్నాం అంటే అదంతా దాతల సహాయంతోనే. కానీ వంట నేనే చేసుకోవాలి. సర్వీస్లో ఇంకా మా మామయ్య, మా ఆయన నాతో ఉంటాడు, మీరు గమనించండి. అంటే వర్క్ ఎక్కువ స్ట్రెస్ అవుతున్నాము, వీడియోస్ చేయడానికైతే ఓపిక ఉండట్లేదు ఫ్రెండ్స్. ఎట్లా అంటే మీకు ఏదైనా మాట చెప్పాలి అన్నా, నాకున్న అవసరాన్ని ఎక్స్ప్లెయిన్ చేయాలన్నా కూడా ఆ వీడియో ముందుకు వచ్చి కూర్చునేంత సమయం అయితే ఉండట్లేదు. కానీ ప్రయత్నం చేస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే మనకు ఆల్రెడీ మానిటైజేషన్ అయిపోయింది, చక్కగా యాడ్స్ వస్తున్నాయి, ఒక ఫిఫ్టీన్ డాలర్స్ వరకు కూడా వచ్చున్నాయి. కొంచెం మీ నుంచి కోఆపరేషన్ ఏమైనా ఉంటే ఇంకా కొద్దిగా హెల్ప్ అవుతుంది. అది మీ తప్పు కాదు, నేను వీడియోస్ రెగ్యులర్గా పెట్టకపోవడము, వాటికి సరైన థంబ్నెయిల్స్ ఇవ్వకపోవడము, అక్కడ మ్యాటర్ ఏంటి మీకు తెలియకపోవడం జరుగుతూ ఉంది. ఇప్పుడైతే నేను వర్షంలో అన్నదానాలు చేయడము అది మీరు గమనించండి ఒకసారి. ఎందుకు అంటే మామూలు వాతావరణంలో మనలాంటి వాళ్ళము నిత్యావసర వస్తువుల కోసము, అంటే వర్షం వస్తే మార్కెట్కి వెళ్ళి తెచ్చుకోవడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది. అదే వీధిలో ఉండే యాచకులకు కానీ, రోజువారీ కూలీలకు కానీ, కొందరు మానసిక స్థితి కోల్పోయిన వాళ్ళు కానీ, ఇంకా కొందరు పేదలు వృద్ధులు ఉంటారు ఫ్రెండ్స్, వాళ్ళందరికీ కూడా మనం భోజనం ఇవ్వడం జరుగుతుంది. అయితే వాళ్ళు మన మన కోసం ఎదురు చూస్తారంటే కాదు ఫ్రెండ్స్, కొందరు దాతలు చేసిన సహాయము, ఆ పుణ్యఫలం పొందుకోవడం కోసం మనం వాళ్ళున్న ప్లేస్కి వెళ్ళి భోజనం ఇవ్వడం జరుగుతుంది. రోజు ఒక్కరే ఉంటారా అంటే రోజు ఒక్కరే ఉండరండి, అక్కడే ఉండరు, వేరు వేరు మనుషులే ఉంటారు. చాలామంది వలస కూలీలు కూడా వస్తుంటారు. వర్షం వల్ల అయితే ఇక్కడ కూడా అక్కడ మనకు ఖమ్మం, విజయవాడలో ఎలాగైతే వరద పోటెత్తి చాలా జనం ఇబ్బంది పడుతున్నారో అంత కష్టమైతే వరంగల్ ప్రాంతంలో లేదు. కానీ దాతల సహాయం సహకారము అక్కడికి వెళ్తుంది కాబట్టి కొంచెం ఇక్కడ చేసే సహాయం కూడా తగ్గిపోవడం జరిగింది. దానివల్ల మనం చేసే నిత్యాన్నదానంలో ఎక్కువ మందికి అవసరం ఎక్కువ ఉంది, హెల్ప్ తక్కువైతున్నా కూడా మనం మాత్రం నిత్యాన్నదానం చేయాల్సి వస్తుంది. ఇది ఇప్పుడు నేను చే ఇప్పుడు మీకు చెప్పే సబ్జెక్ట్ అయితే ఇవాళలో నిన్ననో జరిగింది కాదు. గత వారం పది రోజుల క్రిందట కురిసిన వర్షాల వల్ల ఇబ్బంది పడుతున్న వారికి దాతల సహాయంతోనే మేము అన్నదానం చేశాము. కాకపోతే వాళ్ళు ఒక పది మందికి పెట్టమంటే మనం ఇరవై మందికి పెట్టడం, ఇరవై మందికి పెట్టమంటే యాభై మందికి పెట్టడం లాంటి అవసరం అవుతుంది. ప్రతి ఒక్కరు వీడియో చూస్తున్న వాళ్ళు మీ కామెంట్స్లో మంచి బ్లెస్సింగ్స్ ఇవ్వండి. ఇంకా వీలైతే మీకు తెలిసిన వారికి మన సంస్థలో జరిగే సర్వీసుల గురించి చెప్పండి. మీ కుటుంబాలలో కూడా ఏమైనా కార్యక్రమాలు ఉంటే కూడా తప్పకుండా మన సంస్థకు సహకరించవచ్చు. మీకు అందరికీ మంచి ఆశీస్సులు ఉండేలాగా మేము చేసే సర్వీసులో కోరుకుంటాము. ప్రతి ఒక్కరు కూడా చల్లని కడుపులతో మీకు ఇచ్చే ఆశీస్సులు మీకు మీ కుటుంబాలకు ఎల్లవేళలా ఉంటాయి.
Thank you friends. ఇప్పటివరకు చూస్తూ కోఆపరేషన్ ఇస్తున్న ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇంకా కూడా ముందు ముందు నా వీడియోస్ కూడా క్లారిటీ ఉండట్లేవు, సారీ. అది కూడా మీ తప్పు కాదు, క్లారిటీ ఉంటే చూడగలుగుతారు కావచ్చు. మన దగ్గర పెద్ద ఫోను అంత అంటే బాగా మంచి క్లారిటీ ఉన్న ఫోన్ కానీ దాని ఎక్విప్మెంట్స్ కానీ ఏం లేవు, నాకు క్షమించండి. వీలైతే ముందు ముందు కొంచెం క్లారిటీగా తీయడం కోసం ప్రయత్నం చేస్తాను, మొబైల్ మార్చుకోవడం కోసం కూడా చూస్తాను. Thank you అండి, thank you so much. మీ ఆదరాభిమానాలు ఉంచాలని ప్రతి ఒక్కరు మన వీడియోని చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్లకు మన సర్వీస్ గురించి పరిచయం చేయండి. మీకు దగ్గరగా ఉన్న వారికి మీకు వీలైన హెల్ప్ కూడా చేయాలని కోరుకుంటున్నాను. Thank you అండి, thank you so much. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.